రాష్ట్రంలో సుమారు కోటి మంది దాకా కూడా ఇటువంటి కుటుంబాలు నష్టపోయాయి మీ వలన, ఆ పథకాలు అందక, కేవలం నువ్వు పెట్టిన రూల్స్ వల్ల. మూడు వందల రూపాయలు కరెంటు బిల్లు దాటితే నీకు సంక్షేమ పథకాలు ఇవ్వడానికి వీల్లేదంటావు. ఇప్పుడు ఈవేళ మన రాష్ట్రంలో చూస్తున్నాం, అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ కూడా వాళ్ళ జీతాలు ఎంత అంటే కొని పదమూడు వేల ఐదు వందలు ఏదో చెప్పాము మనం అనుకుందాం. వాళ్ళకు కూడా రేషన్ కార్డు కట్ చేసి సంక్షేమ పథకాలు కట్ చేసి ఎలా అంటే అది? వీళ్ళందరూ కూడా సామాన్యులు, బిలో సామాన్యులు. ఇక్కడ మనం ముఖ్యంగా నా నియోజకవర్గం తీసుకుంటే సౌత్లో ఘోరమైన పరిస్థితిలో ఉంటారు. వాళ్ళు రెండు షాపుల్లో పనిచేస్తే వాళ్ళకి కట్టరు. బాబు ఎవడో చెప్పుకుంటామండి మా పరిస్థితులు అంటే, జనం పాపం మనం వెళ్తే. నేను ఒక ఛాలెంజ్ చేస్తున్నాను, వైసీపీ నాయకులు ఎవరైనా మాతో పాటు వీధులు తిరుగుదాం, ఎన్ని వీధుల్లో మీ పథకాలు అందుతున్నాయో మీరు చెప్పిన విధంగా మెజార్టీ మీరు చెప్పిన తొంభై శాతం వస్తే మేము మీరు ఏం చెప్తే అది చేస్తాం, సిద్ధంగా ఉన్నారండి ఎవరైనా వస్తే. కానీ దానికి ఎవరు ఈ బోర్డు సున్నం రాసినట్టు ఏదో సమాధానం చెప్తారు తప్పితే ఇక్కడికి సరదాగా మీరు రండి మేము వస్తాం ఛాలెంజింగ్గా వెళ్దామని ఒక్కడు కూడా మాట్లాడరు. ఈ మంత్రి అంతసేపు కూడా అసలు మీరు మంత్రుల్ని ఈ జిల్లాకి, ఉమ్మడి జిల్లాకి ఇద్దరు ఇచ్చారు. కంప్లీట్గా ఒకడు విశాఖపట్నం చూసుకుని సిటీ చూసుకుంటాడు, ఒకడు రూరల్ చూసుకుంటాడు అనుకున్నాం మనం. ఏ రోజైనా ఏ మంత్రి అయినా వైజాగ్లో ఒక ప్రోగ్రాం పెట్టాలంటే పెద్ద ప్రోగ్రాం. కానీ ఇవాళ వైజాగ్ సెంట్రల్ తీసుకుంటే ఐదు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, ఇప్పుడు నాలుగు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. గాజువాక ఎలా మంది, భీమిలి దూరం కాబట్టి భీమిలి కోట. ఎక్కడా కూడా ఒక ఓపెనింగ్, ఒక ప్రాజెక్టు ఇన్ని కంప్లీట్ వచ్చాయని చెప్తారు. ఇన్వెస్ట్మెంట్ మీట్ పెట్టాము, దానివల్ల మనకి పదకొండు లక్షల కోట్ల రూపాయలు వచ్చాయంటారు. ఇది ఎవరో ఒక కంపెనీ పెట్టడం కనపడలేదు, ఒక ఉద్యోగం ఇవ్వడం కనపడలేదు. నువ్వు డెబ్బై ఐదు శాతం జీవో ఇచ్చావు, ఎక్కడ ఏదైనా కంపెనీ పెడితే డెబ్బై ఐదు శాతం మంది స్థానిక యువకులు నేర్చుకోవాలని చెప్పి. ఎంతమంది స్థానిక యువకులు నేర్చుకున్నా ఇవాళ మాకు చెప్పండి. ఒక డేటా లేదు, ఒక పని లేదు. కేవలం ఎంతసేపు కూడా ఆర్భాటంగా ఇవన్నీ కూడా కబుర్లు చెప్పి వేళ బస్సు యాత్ర అని చెప్తున్నారు. బస్సు యాత్రకి మీరు చూస్తూ ఉన్నారు కదా, అడ్డంగా రోడ్డుకి అడ్డంగా డయాస్ వేసి మీటింగ్ పెట్టినా కూడా ఆ ట్రాఫిక్ కాపీ ఆ మీటింగ్ పెట్టుకుందామన్నా కూడా అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి వెళ్ళిపోతారు తప్పితే జనం అక్కడ ఒక క్షణం కూడా ఆగట్లే. ఇంకా కార్యకర్తలు అసలు ఆగట్లే, బతిమాలుకొని వాళ్ళని కాపలా పెట్టుకునే పరిస్థితికి వచ్చింది ఇవాళ పరిస్థితి.
మరి ఇవాళ వాళ్ళ ఎమ్మెల్యేని వాళ్ళ పని పనితీరు చూస్తే మనమే చూస్తున్నాం పేపర్లో. ఎక్కడ బహుశా నేను ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా మనం ఎక్కడ వినలేదు, పేపర్లో కూడా రావటం లేదు. ఈ ఎమ్మెల్యే తీసి అక్కడ ట్రాన్స్ఫర్ చేసి, ఆ ఎమ్మెల్యేని ఎక్కడ ట్రాన్స్ఫర్ చేసి, ఇలాంటివన్నీ జరగలేదు. టికెట్ ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, ఇస్తే ఇచ్చారు అంతే. ఓ చిన్నది ఒకటి రెండు బాగా పెద్ద నాయకుల్ని పార్లమెంట్కి పంపించడము, లేకపోతే పార్లమెంట్ నుంచి ఎమ్మెల్యే తీసుకురావడం జరిగేది. కానీ ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేసే ప్రభుత్వం మొట్టమొదటి ప్రభుత్వం జగన్ గారి పార్టీ ప్రభుత్వమే కనపడుతుంది మన రాష్ట్రంలో, ఇండియాలో మొత్తం మీద. సో ఇది నువ్వు అనుకున్నట్టు మరి ఒక దగ్గర పనిచేయలేని రూపాయి నోటు మనం ఒక దగ్గర తీసుకెళ్తాం, చల్లకపోతే ఇంకో షాప్ కూడా తీసుకుంటాడా? అది వాల్యూ ఉంటుందా? ఇది కూడా అంతే. రేపు డెఫినెట్గా ఈ ప్రజలు నీకు తగిన బుద్ధి చెప్తారు. ఇది కాకుండా మరి ఈవేళ సంక్షేమం అన్నావు కదా నువ్వు, నువ్వు చెప్పిన దానికి మేము పెట్టిన సంక్షేమాలు చూస్తే అన్నా క్యాంటీన్ కట్టు, పండుగ కానుక కట్టు, క్రిస్మస్కి కట్టు, మరి అలాగే మన ముస్లింలకి తోఫా కట్టు, తర్వాత ఇవన్నీ చాలా ఉన్నాయి. రైతు సబ్సిడీలు కట్టు, దళితులు బీసీలకి పథకాలన్నీ కూడా కట్టేసి ఈ డబ్బంతా నువ్వు రకరకాలుగా వాడుకున్నావు. సో ప్రజల ద్వారా మరొకసారి నేను కోరుతున్నా, మీరు తెలుసుకోండి. తెలుసుకొని ఈ మహానుభావుడు మళ్ళీ మేము ఏదైతే ఆ పథకాలు పెట్టామో ఆరు పథకాలు, ఆరు బుల్లెట్లు, అందులో మూడు పథకాలను ఇప్పుడే అమలు చేయాలని ప్లాన్ చేస్తా ఉన్నాడు. సంక్రాంతి నుంచి మరి మొదలు పెడతారేమో అనుకుంటున్నాను. యాక్చువల్గా జనవరి ఫస్ట్ నుంచి మొదలుపెట్టి ఈ పథకాన్ని మేమే అమలు చెప్పామని చెప్పి గొప్ప చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక టీంని రెండు మూడు రాష్ట్రాల్లో పంపించారు, కర్ణాటకకి అక్కడికి. ఆ టీం వచ్చాక రిపోర్ట్ చేస్తే బహుశా నేను అనుకోవడం సంక్రాంతి తర్వాత మరి ఆ స్కీము ఏదైతే ఉందో ఉచిత ప్రయాణం మొదలు పెడతారేమో చూడాలి. మరి కంపెనీలు ఇంకా రేపే ఎల్లుండి వచ్చేస్తాయంటున్నారు మళ్ళీ వైజాగ్. మరి ఎవరు నమ్ముతాడో నాకు అర్థం కావట్లేదు. ఈవేళ నేను ఎక్కడో పేపర్లో చూసా, త్వరలోనే విశాఖపట్నం పెద్ద లైన్ కట్టేస్తానే ఒక పది కంపెనీలు, కొన్ని వేల ఉద్యోగాలు వస్తాయని చెప్పి. మరి ఈవేళ మంత్రి గారు కలకత్తా వెళ్ళారని తెలిసింది నాకు. కలకత్తా నుంచి కానీ ఏమైనా కంపెనీలు అన్నీ వచ్చేస్తాయేమో ఇటు పక్క ట్రాలీలో కానీ ట్రైన్లో కానీ మరి చూడాలి మనం.
పానీపూరి.
సో దయచేసి మనం మీకు నవ్వక నాకు నవ్వు వస్తుంది.